హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇది నిన్నటి వ్లాగ్ అండి. నేను Sai divyapooja చేసుకుంటున్నాను కదా, ఐదు వారాల సంకల్పం తీసుకొని. ఇది నిన్న నా లాస్ట్ ఐదో వారము. నేను దాన్ని సింపుల్గా ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. నేను నార్మల్గా మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకున్నానండి. నిన్న ప్రసాదం అయితే నేను ఇంకా వేరే ఏం ప్రసాదం చేయలేదు, ఓన్లీ శనగల్ని నానబెట్టేసుకొని శనగలే ప్రసాదంగా పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఇంకా మార్నింగ్ పిల్లలు, హస్బెండ్, మా హస్బెండ్ ఎవరు ఉండరు కాబట్టి ఈవినింగ్ అనేది ప్రసాదం అది ప్రిపేర్ చేసుకొని నేను టెంపుల్కి వెళ్దాంలే అన్న ఉద్దేశంతో మార్నింగ్ అయితే సింపుల్గా శనగలతోనే ప్రసాదం పెట్టేసుకున్నాను. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching. So ఐదు వారాలు కూడా మధ్యలో ఏ వారం కూడా ఎలాంటి అడ్డంకి లేకుండా అయితే మంచిగా పూజ అయితే ఫినిష్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ నేను ప్రసాదం కోసం కిచిడి చేసుకున్నాను. బాబాకి ఇష్టమైన ప్రసాదం కదా కిచిడి, అండ్ ఒక స్వీట్ కూడా చేసుకుందాము అనేసి సేమ్యా సగ్గుబియ్యం పాయసం అయితే చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. సో మా హస్బెండ్ని కొంచెం ఎర్లీగా ఆఫీస్ నుంచి రమ్మంటే తను around five thirty six o'clock వరకు వచ్చారు. తను వచ్చిన తర్వాత అందరం రెడీ అయిపోయి అయితే మంచిగా బాబా గుడికి అయితే వెళ్ళిపోయాము. సో నేనైతే ఇలా సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయానండి. ఇది ఈ డ్రెస్ వచ్చేసి నేను కంచిలో తీసుకున్నాను. అండ్ నేను ఇక్కడ ప్రసాదంతో పాటు Sai divyapooja బుక్స్ కూడా ఇద్దామని చెప్పేసి కొన్ని బుక్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్ అండి. సో స్టార్టింగ్లోనే బాబా గుడి ఉంటుంది, పైన బాబా గుడి. కొంచెం దానికి తర్వాత లోపలికి వెళ్ళాము అంటే శివాలయం ఉంటుంది, అయ్యప్ప స్వామి అండ్ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఇలా అందరి దేవుళ్ళు కూడా లోపల ఉంటారు. ఇక్కడ అయ్యప్ప స్వామి లాస్ట్ నా మధ్యలో వచ్చేసి రేణుకా ఎల్లమ్మ తల్లి. ఈరోజు అమ్మవారికి సారిస్తున్నారంట. ఈరోజు అంటే ఫ్రైడే రోజు సారిస్తున్నారట అమ్మవారికి, ఆషాఢం సార. అందుకే అక్కడైతే డెకరేషన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి శివాలయము. మేమైతే ఫస్ట్ ఇక్కడ అంతా దర్శనం చేసుకొని ఇట్లా బాబా గుడిలోకి వెళ్ళేసరికి ఇంకా అక్కడైతే పల్లకి సేవ జరుగుతుందండి. చాలా హ్యాపీగా అనిపించింది, కరెక్ట్ టైంకి వచ్చాము అనేసి. సో మేము కూడా ఒకసారి అయితే మొత్తం కూడా ఆ పల్లకి సేవలో పార్టిసిపేట్ చేసి మొత్తం కూడా మంచిగా అయితే చూ చూసాము. చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళిన వెంటనే అయితే అలా మంచిగా సేవలో పార్టిసిపేట్ చేయటము. తర్వాత అక్కడ ప్రసాదం ఏదైతే తీసుకెళ్ళానో అది బాబాకైతే సమర్పించి తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే ఇచ్చాము. చూడండి, బాబానైతే మనస్ఫూర్తిగా ఈ వీడియో చూసిన అందరికీ కూడా బాబా ఆశీస్సులు ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా నాలాగా సాయి దివ్య పూజ చేసుకున్న వాళ్ళు ఇంకొక ఆల్మోస్ట్ ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు కూడా అక్కడ బుక్స్ పంచి పెడుతూ మంచిగా అయితే ప్రసాదం అది ఇస్తున్నారు. సో నేను కూడా బాబా బ్లెస్సింగ్స్ కోసం అయితే మంచిగా మొక్కుకొని మేము ఏదైతే ప్రసాదాలు తీసుకెళ్ళామో ఆ ప్రసాదాలు కూడా మంచిగా అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయితే బుక్స్ అండ్ ప్రసాదం అయితే మంచిగా ఇచ్చేసామండి. మేము ఇట్లా బౌల్స్లో పెట్టిస్తుంటే నేను, మా హస్బెండ్, మా పిల్లలు అయితే మంచిగా వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. సో హ్యాపీగా అనిపించింది. ఐదు వారాలు కూడా మనస్ఫూర్తిగా మంచిగా పూజ చేసుకోవటం బాబాకు, మాకున్నంతలో మేము మంచిగా ప్రసాదం అది చేసుకొని బాబాకి ఇవ్వటము, బాబాను దర్శించుకోవటం మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా అయితే మా దర్శనం అది ఫినిష్ చేసుకున్నాము. చాలామంది ఇక్కడ సాయి దివ్య పూజ చేసి బుక్స్ ఇస్తూ వాళ్ళు కూడా కనిపించారు. నేను ఏదైతే ముడుపు కట్టుకున్నానో ఆ ముడుపు కూడా ఇక్కడే నేను హుండీలో అయితే వేసుకున్నానండి. మళ్ళీ తొందరలోనే షిరిడి వచ్చే అవకాశం కల్పించమని బాబాయిని అయితే మనస్ఫూర్తిగా నమస్కరించుకొని వచ్చాము. సో ఇదండి, ఇలా నేను నా సాయి దివ్య పూజ ఐదు వారాలైతే సింపుల్గా ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచిగా అయితే ఫినిష్ చేసుకున్నాను. సో మరొకసారి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ ప్రతి ఒక్కరికి కూడా బాబా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much for watching అండి. సో డెఫినెట్గా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ రేపు కలుస్తానండి. Thank you so much for watching. Bye.